శ్రీమాత్రే నమః. జ్ఞానసుధ సభ్యులందరికీ శుభదినం. ఇప్పుడు ఒక చిన్న కథ. కథ పేరు సందేహం. అనగనగా ఒకరోజు ఒక బడిలో బాలుడికి ఒక సందేహం వచ్చింది. అతని గురువుని వెళ్ళి అడిగాడు, గురువుగారు, ఎక్కువ మాట్లాడితే మంచిదా, తక్కువ మాట్లాడితే మంచిదా? గురువుగారు చిరునవ్వుతో ఈ జవాబు చెప్పారు. కప్ప కూత రాత్రి పగలు వినిపిస్తూనే ఉంటుంది. అయినా దాన్ని ఎవ్వరూ పట్టించుకోరు. కానీ కోడి ఒకే ఒక్కసారి కూస్తే ఊరంతా నిద్రలేస్తుంది. దీనివల్ల అర్థమయ్యేది ఏమిటంటే, ఎక్కువ మాట్లాడి ప్రయోజనం లేదు. మాట్లాడేది ఒక మాటే అయినా అది సరైన సమయంలో మాట్లాడితే అందరూ వింటారు. ఇది కథ. సందేహం తీరిన కుర్రవాడు సంతోషంగా వెళ్ళిపోయాడు. ఇప్పుడు అందరికీ కథ అర్థమైంది అనుకుంటున్నాను. ఇలాగే ఇంకో మంచి కథ రేపు కలుసుకుందాం. అప్పటిదాకా సెలవు. శ్రీమాత్రే నమః.